అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్లో టెంపుల్ వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో శ్రీ వైష్ణవదేవి మానస రూపంలో శ్రీచక్ర పంచామృత అభిషేక పూజలు. మన పాలకొండ పట్టణంలోని ప్రముఖ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం శ్రీ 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 షిరిడి సాయిబాబా సమేత సకల దేవతాలయంలో కొలువు తీరిన శ్రీ జ్ఞాన సరస్వతి దేవి అమ్మవారి ఆలయంలో ఆలయ ధర్మకర్త శ్రీ పల్లా కొండబాబు గారు, ఆలయ ప్రధాన అర్చకులు పర్రి శరతబాబు గారు ఆధ్వర్యంలో సాయంకాలం శుక్రవారం శ్రావణ మాసం ముగింపు పురస్కరించుకొని శ్రీ వైష్ణవదేవి మానస రూపంలో శ్రీచక్రం పంచామృత అభిషేక పూజలు, పసుపు కుంకుమలతో సామూహిక శ్రీ లలితా సహస్రనామ అర్చన మరియు అమ్మవారికి ప్రీతికరమైన దశవిధ మంగళ హారతులు వేద మంత్రోచ్చరణతో పర్రి శరతబాబు గారు చక్కగా నిర్వహించారు. ఫ్రెండ్స్, మరింత ఆలస్యం, శ్రీచక్రం పంచామృత అభిషేక పూజలు ప్రత్యక్షంగా చూద్దామా?
కంఠాసైన్యపదోద్యుక్త శక్తి విక్రమహర్షిత
నిత్యాపరాత్రనోటోప నిరీక్షణ సంస్థూయదా
కంఠపుత్రపదోద్యుక్త బాలా విక్రమనందిత
మంత్రిణ్యంభా విరచితా విసంగోదా దిశా
విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత
కామేశ్వరాముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర
మహాగణేశ నిర్భిన్న విఘ్నచంద్ర ప్రహర్షిత.
బంధాసురేంద్ర నృత్య సత్రావృత్తిర్సవర్షిణి.
అమ్మవారు కదంబవాసిని, అఖిలాండేశ్వరి, శ్రీ ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి ఇలా ప్రతి వారం భక్తులకి దర్శనమిచ్చారు. మరి శ్రీ వైష్ణవదేవి మానస రూపంలో శ్రీచక్రం పంచామృత అభిషేకాలు పూజలు చూశారు కదా. వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.